హరి హరి రఘునందన హరి హరి రామ రామోజ రామ. భగవంతుడు దేవుడు రారాజు మల్లన్న రాజశేఖరుడు దేవరాజు మల్లయ్య దేశాయి కోమాడు అగ్గిదేవుడు మల్లన్న ఆకార పిండము ముత్తమంతలింగ మూడు లోకాల కర్త మౌనమంతలింగ పది లోకాల కర్త మల్లయ్య. నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి రెండో ప్రవరుడు రారాజు మల్లన్న శివుడి కుమారుడు శ్రీశైల మల్లన్న పార్వతి కుమారుడు పర్వతాలు మల్లికార్జునుడు. భగవంతుడు రారాజు మల్లన్న ఒకనాడు దినము నాడు వర్షనాది కాలమందున బలివారి పిల్ల బాలమేడలమ్మ దేవుని ఆడరాని బల్జలను ఆడించిండు, ఓడరాని బల్జలు ఓడించిండు మల్లయ్య. తగరాని బల్జీలకు తగబెట్టిండు, ఏడు మడవ గుంటలు చేసి మడవ గుంటల్లో పాలు పోసి కుక్కలు లెక్క గతికిపించిండు మల్లయ్య. ఓడు వంజాల మీద ఓడుకొని వచ్చిండ్రా మేడలమ్మను. ఓడు వంజాల మీద ఓడుకొని వచ్చిండు రారాజు మల్లయ్య. బాల మేడలమ్మ తీసుకొని వచ్చి పర్వతాల గుళ్ళ మీద ఎప్పుడు పెట్టిండో భగవంతుడు మల్లయ్య ఏమనుకున్నాడు, ఇయ్యల నా భార్య మేడలమ్మని తీసుకొచ్చిన పర్వతాల గుళ్ళ మీద నేను పెట్టినా, ఇయ్యల నా బా మేడలమ్మ దేవి భ్రమగుణం నేను చూడాలి, శమగుణం నేను చూడాలి. మరి భర్త అంటే భ్రమలున్నాయా, పెరిమిటి అంటే ప్రేమలున్నాయా లేవా? నా భార్య గుణం నేను తొంగులుకోవాలి. భార్య మీద భర్తలకు ప్రేమలు ఉండాలి, భార్యల మీద భర్తలకు ప్రేమలు ఉండాలి, భర్తల మీద భార్యలకు ప్రేమలు ఉండాలి. భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మాది లోకులు మెచ్చుతారాట, సర్గలోకులు ఏకమైతేనే సర్గ సతిమ పురుషులు ఏకమైనాడు, సతిమ పురుషులు ఏకమైనాడు సర్గాది లోకులు మెచ్చుతారాట. ఇయ్యల నేను దాన్ని ఆడు వంజాల మీద ఆడుకొని వత్తు, ఓడు వంజాల మీద ఓడుకొని వత్తు మేడలమ్మను. దాని ప్రేమ గుణం నాకు తెలియక బాయే, దాని బ్రహ్మ గుణం నాకు తెలియక బాయే, దాని ఆడిదాని గుణం నేను తొంగులుకుంటాను మల్లయ్య. పిడికెడు బండారు బట్టి పిడికెడు యాబాకు బట్టి రాజు మల్లన్న, పిడికేడు బండారు బట్టి రాజు మల్లన్న, ఆ పిడికేడు బండారు బట్టి రాజు మల్లన్న. అయ్యో ఒళ్ళ మీద కొట్టుకుంటాడే రాజు మల్లన్న, చలో ఒళ్ళ మీద కొట్టుకుంటాడే రాజు మల్లన్న. పిడిగడు బండారు బట్టి పిడిగడు యాబాకు బట్టి మాటలు మంత్రాలు మంచి మిగిలిన వేదాలు వల్ల మంత్రాలు వీడు మల్లయ్యా. పుట్టు పుట్టు మంటలా ఏమి పుట్టా మంటలా, పుట్టు పుట్టు మంటలా ఏమి పుట్టా మంటలా.
కుడికాలు గుట్టాలిరా గుట్టాలన్నా ఉంటరా, ఎడమకాలి మండిరా మండి ఉంటా వట్టరా. పుట్టు పుట్టు మన వాక్యంలో కూడా కుడికాలు గుట్టాలి ఎడమకాలి మండి ఇట్లా గూని గూని మీద రాసమని కొడుతుంది మల్లయ్యకు. ఈగలు దోమలు ఇరవై లక్షలు వేసుకున్నాడు, తొంభై ఈగలు తొంభై లక్షలు వేసుకున్నాడు మల్లయ్య. భగవంతుడు రాజు మల్లన్న ఈ బుడీగలు ఇరవై లక్షలు వేసుకున్నాడు, తొంభై ఈగలు తొంభై లక్షలు వేసుకొని మల్లయ్య ఈ బుడీగలు మోపుడీగలు వేసుకున్నాడు. నెత్తి మీద మాడపుండి వేసుకున్నాడు, కుడికాలు గుట్టాలు ఎడమకాలు మండి వేసుకొని ఈ లోపల కూని కూని మీద గుమ్మడికాయ రసముండి వేసుకొని ముక్కుల గండ మాల వేసుకున్న నెత్తి మీద మాడపుండి వేసుకొని నోట్ల సొల్లు బొచ్చ మీద పడుతున్న బొచ్చ మీద సొల్లు మోకాళ్ళ మీద పడుతున్నది, మోకాళ్ళ మీద సొల్లు పాదాల మీద పడుతున్నది. ఆనుకుంటా బోడుకుంటా రాజు మల్లన్న ఆ కుసల మంత మంట కొబ్బరి పెట్టుకొని రారాజు మల్లయ్య తొంభై ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకొని తలకింత బద్ద చుట్టుకున్నాడు, మొలకింత బద్ద చుట్టుకొని బూడిది బిడ్డలు గుండె కోసి వేసుకొని మల్లయ్య తూర్పుకేలు గాలి పెడితే పడమడికి తోగుతున్నాడు, పడమడికేలు గాలి పెడితే తూర్పుకు తోగుతున్నాడు మల్లయ్య. చేలో ఆనవకుంట దేవుడు, ఆనవకుంట దేవుడు, పూనుకుంట దేవుడు, దేవుడు వదా ఉన్నాడా, మల్లో వదా ఉన్నాడా, మల్లో వదా ఉన్నాడా. అయ్యా పడ్డట్టేడే పడతాడు, లేచినట్టే లేతాడు, పడ్డట్టే పడుతున్నాడు, లేచినట్టు లేస్తున్నాడు. తూర్పుకేలు గాలి పెడితే పడమడికి పోతున్నాడు, పడమడికేలు గాలి పెడితే తూర్పు పోతున్నాడు మల్లయ్య. అయ్యా పర్వతాల కొండరా, పర్వతాల కొండరా, కొండ బేడి కట్టడు, పర్వతాల గుండురా, గుల్ల వేడానాయరా, మరి ఎవరున్నారు బలియ వారి పిల్లరా, బాల మేడాలమ్మరా, బాల మేడాలమ్మరా, అది బలియ గోరి బామరా. అయ్యో బామా బేడి కచ్చరా, బామా బేడి కచ్చరా, అయ్యో రామమ్మ అనే బామనే, రామమ్మ అనే బామనే, అయ్యో దాయగల్లా బామనే, గల్లా బామనే, బామా బామ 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 బామోయ్ మేడలమ్మ. తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం మీద కుడికాలు గుట్టాలి అవతారం మీద వాడి మేడలమ్మ దగ్గరికి వచ్చిండు మల్లయ్యో. బాబా బామా మేడలమ్మ దేవి, అయ్యో బామ మేడలమ్మ, అయ్యో బామ నా చిన్నదానా నా భార్యో, అయ్యో బామ నా చిన్నదానా నా భార్య, అయ్యో బామ రావ మేడలమ్మ మేడలమ్మ, బామ రావ మేడలమ్మ మేడలమ్మ, అయ్యో తూడు తీగలోల బామ నా భార్య, నాకు పెరుగులు ముందబట్టే నా భార్య, ఎడమదొక ఎండి బాయే నా భార్య, అయ్యో కుడిదొక గుంజి బాయే నా భార్య, అయ్యో చారని నీళ్ళు కాదే నా భార్య, నాకు ముద్దాలు ఇయ్యారాదే నా భార్య, అయ్యో బావరావు మేడలమ్మ మేడలమ్మ, ఓ బామ మేడలమ్మ, నన్ను మంత్రాల నాలుగు రోగాలు గడనైన బామ. కుడికాలు గుడ్డాలు పుట్టింది, ఎడమకాలు మండి పుట్టింది, ఈమె గూని పుట్టింది, గూని మీద గుమ్మడికాయ ఎంత రాసముండి పుట్టింది. ఎక్కలేని దూపలు అవుతున్నాయి బామ. నాకు శమడని ముద్దాలు ఇచ్చినట్టు ఉంటే నా కుడి దొక్క గుంజుతున్నది బామ, ఎడమ దొక్క ఎండిపోతున్నది. శారదని నీళ్ళు కాదే నా భార్య, అయ్యో నీళ్ళన్నా అయ్యా రాదే నా భార్య, నీళ్ళు సల్లిళ్ళు కాదే నా భార్య, అయ్యో తారమోలే నా భార్య, అయ్యే బియ్యారాదే నా భార్య. బామా మేడలమ్మ దేవి ఎడమదొక్క ఎండిపోతున్నది, కుడిదొక్క గుంజుతున్నది. నడమంత్రాల నాలుగు రోగాలు ఘటనైనాయి. చెంబడ నీళ్ళు ఇత్తగా బామో మేడలమ్మ, నా ప్రాణము దక్కుతుంది బామా. భగవంతుడు రారాజు మల్లయ్య వచ్చి బామ బామ మెడలమ్మ బామ నాకు చెముతో నీళ్ళు ఇవ్వని ఏనాడు అడిగినప్పుడు బాలా మెడలమ్మ కళ్ళతో వస్తున్నది. ఏమి నా భర్త మల్లయ్య పొడిచేటి పొద్దులు ఉండే మెలిగడి తీగ ఉండే నన్ను మంత్రం నాలుగు రోగాలు కడవనేట. మరి ఏనాడు పొద్దు ఏడు పూజలు మా ఏడు పూజలు ఏమంటున్నా అంటే అడవిలో మెడలమ్మ సంపూర్ణ పడుతున్నదే అమ్మో. ఒరే గొల్లోడా, ఎక్కువటి పిల్ల నేను ఉన్నారా గొల్లోడా, తక్కువటి గొల్లోడా నువ్వు ఉన్నవరా గొల్లోడా. ఒరే గొల్లోడా, నేను ఆనగలను ఆడరాని పల్లెను ఆడించి ఓడరాని పల్లెను ఓడగొట్టుకుని వచ్చావు కాబట్టి ఒరే గొల్లోడా, గొల్లవాడా గొల్లవాడా గొల్లవాడా, గొల్లవాడా గొల్లవాడా గొల్లవాడా, గొల్లవాడా గొల్లవాడా, గొల్లవాడా, గొల్లవాడా. ఒరే గొల్లవాడా, నువ్వు కనుకనేమి నువ్వు గొల్లవాడి తుడిపి నేను గొల్లవాడా. అది కాకపోయినా అన్నగాల నన్నగాల ఆడగాల మధ్య ఆడిన ఒళ్ళని తల్లి మొదలు గొల్లవాడా. నా అన్నగాలనేమో ఏడు కర్ర కుక్కలు వేసి మరి ఏనాడు ఉంటుందో కుక్క కనుక పాదాయినట్టు నా అన్నగారు పాదాయించారా గొల్లాడా. దూరముడు దూరముడు గొల్లాడా గొల్లాడా. దూరముడు వాడు గొల్లాడా గొల్లాడా. ఓ గొల్లాడా.
ఓ మెడలమ్మా, ఏమైందయ్యా మంటూ? ఏమైందయ్యా గట్ట గట్ట ఎటు పోతున్నావు?
ముందడుగా తెలిసిపోతే ఏమే
ఎవరు మీరు? అయ్యో ఓ మనిషి గిట్లయినవేమయ్యా?
జర గోకే ఈప్లా ఈప్లా గోకే
ఓలు నేనా? ఏ ఆడుతున్నాయి పురుగులు మల్లెలు. ఏదయ్యా గిట్ల చేస్తున్నావు అంతా?
చూసినావా దాన్ని? చూసినావా?
ఇక ముసలో నేను గోకన్నా, ఇక ముసలోని
చేసుకున్న మొగడైనా గోకదా?
అట పురుగులు వాడుతున్నాయి.
ఏమైనా చూసుకోవాలి, పన్నెండు రోజులు మేడం.
ఇక మొగడు మంచిగుంటే మొగడు.
పంపించమని చెప్పండి.
ఏ నాకు అట్లా నడవది.
మంచిగా వద్దాం తవ మీద.
ఆ మాట మేడం అంత ఏమైంది? అయ్యో గట్ట నడుతున్నావు, మంచిగా ఉన్నట్టు ఎట్లున్నట్టు.
బామా మెడలమ్మ, నడవంత్రాల నాలుగు రోగాలు వచ్చినాయి. కుడికాలు పుట్టాలి, నిమ్మకాయలు మండి, ఈపుల గూని, గూని మీద రాసపుండు, ఈగల మళ్ళీ లెగబడి రాలుతున్నాయి. ఇంకేమో నోట్లకి సొల్లు వారుతుంది, నెత్తి మీకెళ్ళి మాడపుండు పుట్టింది, ముక్కుల గండమాల. ఓ నడవంత్రాల నాలుగు రోగాలు ఘటనైనాయి.
ఆత్మాను.
గిలాసులు పట్టుకుని తాగుతుంది. అయితే ఇయ్యల్లా నడవంత్రాల నాలుగు రోగాలు ఘటనైనాయి. బామానా తూకు తూటి తీగలో నాకు పేగులు గుంజుతున్నాయి. చెమ్మడని నీళ్ళు ఇచ్చినట్టు ఉంటే నా ప్రాణం దక్కుతుంది మేడలమ్మ. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా ఏ అడవిళ్ళకైనా కానీ భర్తతోనే భార్యకు సుఖం, భార్యతోనే భర్తకు సుఖం అన్నారు దేవి. భర్తను కాదన్న ఆడిది బండల్లో బండై పుడుతుందాట, రావుపేట కాడే వారి పెండల పురుగై పుడుతుందాట.
గోడకు వారేటి బల్లై పుడుతుందాట, మంచాన వారేటి నల్లై పుడుతుందాట. సన్యాసి భర్త అయితే సంఖ జోలెలు మోసిందా అని ఆడిదో అన్నారు. భర్త మూతికి పుండు కుడితే భోజన భోజనం చేసిందా అని ఆడిదో అన్నారే బాబ మేడలమ్మ.